AKTV NEWS, నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరుABMHహైస్కూలులో పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సిక్స్త్ క్లాస్ నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది టెన్త్ క్లాస్ వరకు చదివిన పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం ఇరవై ఐదు సంవత్సరాల పూర్తి అయిన సందర్భంగా గెట్ టుగెదర్ పార్టీ ఆనందోత్సాహాల మధ్య నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఎన్సిసి నారాయణ రెడ్డి అధ్యక్షత వహించడం జరిగినది. అప్పటి ఉపాధ్యాయునిరాలు సరస్వతి వారు, ఉపాధ్యాయులు నారాయణ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, నారపరెడ్డి, సాదా హుసేన్, జయరాం రెడ్డి, రమణ, సుబ్బరాయుడు, మిగతా ఉపాధ్యాయులు పాల్గొని ప్రసంగించడం జరిగినది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు గురువులను సన్మానం గావించడం, వారి ఆశీస్సులు పొందడం జరిగినది. పూర్వ విద్యార్థులకు ఉపాధ్యాయుల చేతుల మీదుగా మెమంటోలు ప్రదానం చేయడం జరిగినది. పూర్వ విద్యార్థులు సురేష్, రాజేష్, వరప్రసాద్, బాలకృష్ణ, వెంకట సుబ్బయ్య, పిసి మరియు మరో యాభై మంది పూర్వ విద్యార్థులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
Huge hands, big hands, చప్పట్లు. నారాయణ రెడ్డి సార్ గారి అధ్యక్షతన ఈ సభను ముందుకు నడపాల్సిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. తర్వాత పెద్దలు మన గురువు అయినటువంటి నారపరెడ్డి సార్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మన వెంకటేశ్వర రెడ్డి సార్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మన ఈశ్వరుడి సార్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. వారికి పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వానించాల్సిందిగా కోరుకుంటున్నాము. రఘురామరెడ్డి సార్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మన సుబ్బరాయుడు సార్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. పుష్పగుచ్చం వేయాల్సిందిగా కోరుకుంటున్నాము. స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
మళ్ళీ ఒకసారి
సార్కు పుష్పగుచ్చం ఇచ్చి మన మిత్రులను మేడం సరస్వతమ్మ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. పుష్పమాల.
స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన శేషారెడ్డి సార్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మన మిత్రులను కోరుకుంటున్నాము. Sanskrit sir sir please welcome sir. Sorry B V Subbaiah sir గారు, సాంస్క్రిట్ సార్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మన మిత్రులు సార్ వారిని పిలుచుకొని రావాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. సభ అధ్యక్షతను తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సభను మీరు నడిపించాల్సిందిగా కోరుకుంటున్నాం సార్, మా పూర్వ విద్యార్థుల తరఫున. Please sir.
Get together సందర్భంగా మరి హాజరైనటువంటి విద్యార్థులకు అందరూ కూడా నా శుభాశీస్సులు. మరి ఈ రోజు మొదటి కార్యక్రమం మనం నేను ఆశిస్తున్నాను. ఏ కార్యక్రమం అయినా కానీ మరి శుభంగా జరపాలంటే ముందు జ్యోతి ప్రజ్వలన. కాబట్టి మన ముందు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వారు మిమ్మల్ని గురించి కొన్ని సందేశం ఇస్తారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై సంవత్సరపు సదరు పాఠశాలలో పనిచేశారు. ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్న ఉపాధ్యాయులను సన్మానించే కార్యక్రమంలో పాలు పంచుకోవడం మాకెంతో గర్వకారణం, ఆనందంగానూ ఉంది.
మరి ప్రార్థన చేసేవారు ఇక్కడ వచ్చి చేయవలసిందిగా కోరుతున్నాం.
సంవత్సరంలో ప్రొద్దుటూరు పట్టణంలో ప్రారంభమబడిన
అందరం చేయి పెట్టి అందరం
ఈరోజు
హై స్కూల్ తెలంగాణ రూపుదిద్ది పూర్తి చేసుకుని ఈ మధ్యకాలంలో మా పాఠశాల నుండి ఎందరో డాక్టర్లు, ఇంజనీర్లు రూపొందించి ఈ సమాజానికి సేవ చేస్తున్నారు.
ఏమంటే ఈరోజు నైంటీ ఎయిట్ నైంటీ నైన్ బ్యాచ్ మరి పూర్వ విద్యార్థులు వారి ఆత్మీయ సమ్మేళనంగా ఇక్కడ గెట్ టుగెదర్ సమావేశం ఏర్పాటు చేయబడింది.
ఇంతటి పేరు ప్రఖ్యాతులుగాంచిన మా పాఠశాలకు మరింత కీర్తి పెరగవలసిన అవసరం గుర్తించి ఈ పాఠశాలలో ఉపాధ్యాయులుగా సేవలు అందించి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్న గౌరవ ఉపాధ్యాయులను సన్మానించాలనే ఆలోచనతో తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది సంవత్సరాల పూర్వ విద్యార్థుల గెట్ టుగెదర్ అనే కార్యక్రమం ద్వారా సేవ అందించడం నాకు ఎంతో సంతోషంగాను గర్వకారణంగా ఉన్నది.
దీనికి మరి తమకు విద్యను బోధించినటువంటి గురువులందరినీ కూడా ఆహ్వానించి వారు ఆ గురువులను ఘనంగా సన్మానం చేయడం జరిగింది. మరి ఆ ఆ గురువులు వాళ్లకు ఆశీస్సులు చెప్తూ మరి జీవితంలో వాళ్ళు ఏ విధంగా మరి ఉత్తమ పౌరులుగా జీవించాలి, మరి దేశంలో అందరూ కూడా సమైక్యంగా ఉండి అందరూ శాంతియుతంగా జీవించాలని మరి గురువులందరూ కూడా వారి వారి సందేశం ఇవ్వడం జరిగింది.
తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం నిర్వహించే తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది పూర్వ విద్యార్థులకు, కార్యకర్తలకు కవయితులు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ విధంగా మమ్మల్ని గుర్తుంచుకొని మరి ఇన్ని సంవత్సరాల తర్వాత మరి గురువులను ఆహ్వానించినందుకు ఈ ఈ యొక్క కార్యకర్తలు అందరికీ కూడా మేము హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులు తెలియజేస్తున్నాం.
నమస్తే. మన జయరామరెడ్డి సారు మరి ఈ స్కూల్ గురించి కూడా చరిత్ర సంక్షిప్తంగా తెలియజేశారు. చాలా మంచి సందేశం వినిపించారు. ఇప్పుడు వచ్చి సాదిక్ సార్ వచ్చి మరి సన్మానం గ్రహించవలసిందిగా కోరుతున్నాను.
నేను నలభై ఆరు లేదా ninety ninety four ninety nine బ్యాచ్కి అందరికీ మా ఉపాధ్యాయుని తరఫున హార్దిక శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ విధంగా మేము కలసడం కూడా మాకు సంతోషము, మిమ్మల్ని కలసడం కూడా చాలా సంతోషం. ఎక్స్పెషల్లీ చెప్పాలంటే నా మిత్రుడు కాశీప్రసాద్ రెడ్డి సెవెంటీ నైన్ నుంచి ఫ్రెండ్షిప్ మాది, ఇప్పటి నుంచి కాదు. నేను పోలీసు ఉద్యోగం చేసినా కూడా మళ్ళీ రిటైర్డ్ అక్కడి నుంచి వచ్చేసి మళ్ళీ టీచర్ వచ్చినా కూడా మా మిత్రుడు నేను వదిలేకున్నాను. ఇప్పుడు కూడా మా మిత్రునికి ఎక్కడైనా కూడా ఇద్దరం అయితే ఇంకోటి తెలియదు, మేము అనుకూల శత్రుము, వెంటనే కొట్లాడతాము, కలుసుకుంటాము, అది గుర్తుపెట్టుకోండి. కొట్లాడతాం, ఒక్కొక్క మాట అని నన్ను అంటాడు, మళ్ళీ వెంటనే రా హుసేన్ సాదిక్ పదం రా మళ్ళీ అంటాడు.
మన ఎన్సీసీ బాధ్యత ప్రత్యేక నాయన శ్రీ సాదిక్ హుసేన్ గారు మరి సందర్భంగా మరి వారికి.
అది ఫ్రెండ్షిప్ అంటే. ఫ్రెండ్షిప్ అనే స్నేహము ఎక్కడ ఏ ఎక్కడ కూడా ఉండదు అనుకోండి. Thanks బాబు ఈ తరఫున అందరికీ.
మీకు అందరికీ కూడా శుభాశీస్సులు, శుభాభినందనలు. మీరు మమ్మల్ని అందరినీ పిలిచి ఇంత ప్రేమ ఆప్యాయత కురిపించినందుకు, మీరు ఇచ్చినటువంటి ఈ ఆతిథ్యాన్ని మేము ఎంతో సంతోషంగా స్వీకరిస్తున్నాం.
నేను చెప్పాల్సిన విషయాలు మా ప్రిన్సిపల్ సార్ ఆయన రెండే రెండు విషయాలు చెప్తూ ఉంటారు.
మీ ప్రేమ అభిమానాలే మాకు బూస్ట్. మిమ్మల్ని ఎప్పటికీ కూడా మర్చిపోయే ప్రసక్తి అనేది ఉండదు.
సంసారము వీడిన వాడే ఎక్కడికైనా కూడా పోగలడు, గుర్తుపెట్టుకోండి.
ఇప్పటికి కూడా మిగతా బ్యాచ్లందరికీ కూడా మీ ప్రియమైన విద్యార్థులారానే సంబోధిస్తున్నామే కానీ వేరే రకంగా ఏముండదు.
వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు పీస్గా ఉంటేనే మనం ఎక్కడ కూడా ఏ సమాజం కూడా చేయగలము.
ఇటువంటి మీటింగులు సంవత్సరానికి ఒకసారి మీరు కలవండి, తర్వాత మీకు అవకాశం ఉంటే మమ్మల్ని పిలవండి.
వాళ్ళు పీస్ లేకపోతే ఏం చేయలేము, గుర్తుపెట్టుకోండి.
అటు ఆ సమయంలో మాత్రం మీరు ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా, అంటే భోజనాలు కానీ ఇటువంటి ఏవి లేకుండా ప్రేమగా కలుసుకుందాం, ఆప్యాయంగా చేసుకుందాం, ఒకరికొకరు సంతోషంగా గడుపుదాం.
బ్రహ్మాండం వస్తున్నారు. మేము ఎప్పుడు రెండు వేల పదిహేడులో ఒకసారి కలుసుకున్నాం, డిస్ట్రిక్ట్ తిరిగి వాళ్ళు రెండు వేల మూడులో రెండు వేల ఇరవై మూడు యాక్సిడెంట్ అయిపోయింది.
ఇటువంటి మీటింగులు ఇంకా కనీసం జరపడానికి మీ వంతు కృషి చేస్తారని ఆశిస్తూ thank you.
రేపు మేము గ్రూప్ క్రియేట్ చేయకుంటే మనం ఎక్కడ చేస్తాం సార్?
ఈరోజు
చేసి చాలా మంది చేసినారు.
మాట్లాడలేదు,
ఇక్కడ ఇక్కడ వచ్చి మాట్లాడు.
సైడ్ నుంచి మాట్లాడుతున్నాను.
ఈ విధంగా చేస్తే ఏదో కనీసం పొద్దున్న లేచిన తర్వాత ఆ గ్రూప్ అనేది ఎప్పుడు కూడా క్రియేటివ్గానే ఉంటుంది.
ఈరోజు మేము పిలవగానే మా పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం చేసినటువంటి మా ఉపాధ్యాయుల వారికి వారందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆ దాన్ని ఇంకోటి, ఇంట్లో భార్యకు చెప్పని విషయాలు కూడా ఫ్రెండ్కి చెప్తారు, గుర్తుపెట్టుకోండి. మీ ఫ్రెండ్ ఈడు, ఫ్రెండ్ ఈడు అనేది దోస్తు అంటారు కాబట్టి ఈ బాల్యంలో ఉన్న వాడే బయటకు వచ్చేంత వరకు కూడా వాడే ఉంటుంది.
అలాగే మేము పిలవగానే మన మిత్రులు ఎక్కడెక్కడో ఉండి ఈరోజు ఈ గ్రూప్ ఈ మెసేజ్ చూసుకొని మీరందరూ ఇక్కడికి గెట్ టుగెదర్కు ఇక్కడికి విచ్చేసినందుకు మీకు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కాబట్టి అంతేకాని భార్య కూడా ఉంటుంది, కానీ భార్య కంటే ఇంపార్టెంట్ మనకు గతంలో కాబట్టి మీ యొక్క స్నేహాన్ని మీరు అన్ని విధాల ఆయురారోగ్యాలతో ఎప్పుడైతే చిరకాలం ఇదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇది అంతం కాదు, ఆరంభం. ఇది అంతం కాదు, ఆరంభం.
ఇక నుంచి ఇక నుంచి మన స్నేహితులందరూ ఇంకా ఇంకా మన వాళ్ళు ఉన్నారు, మిస్ అయిన మిత్రులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కలుపుకుందాం, ఈ గ్రూప్ లో పెట్టుకుందాము.
ఎంపీ గారు మరి పాఠశాల మంచిగా ప్రదర్శించారు, వారికి ధన్యవాదాలు. మరి తర్వాత మన తల్లిదండ్రులు శివస్వామి గారిని వచ్చి మరి సన్మానం గావించవలసిందిగా కోరుతున్నాను.
ఇంకా ఇందాక సార్ చెప్పినట్టు తర్వాత కూడా నెక్స్ట్ ప్రోగ్రాంలు కొన్ని చేసుకుందాము.
ఈ సన్మాన కార్యక్రమంలో మరి కొత్త పంతులు వాళ్ళు ఎవరైనా ఉంటే మరి వచ్చి పాల్గొనాలి, ఎందుకంటే మేము ఎవరు మర్చిపోకుండా అందరూ ఛాన్స్ తీసుకోండి.
అలాగనే సార్ వాళ్ళని కూడా మనం ఏదన్నా ఉంటే ఇన్వైట్ చేసుకుందాము. తర్వాత ఏదైనా మంచి కార్యక్రమాలు ఇంకోటి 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 చేసుకుందాము. కొంతమంది మిత్రులు అంటున్నారు ఇది ఇది ఇదంతా అయిపోతుందే, గెట్ టుగెదర్ అయిపోతానే ఇంకా అయిపోయినట్టేనా అయిపోయినట్టేనా ఇది అంటున్నారు.
భూదేవుడి గారిని సన్మానం చేయడం జరిగింది.
కాదు, ఇది అంతం కాదు, ఇది ఆరంభం మిత్రులారా, ఇది ఆరంభం, ఇది ఫస్ట్ మెట్టు.
మరి ఈ సందర్భ వారు మీకు కొన్ని
ఇది ఈ నుంచి మనం చేసుకునే కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి మిత్రులు కూడా సహకరించి అందరూ చాలా మంది సహకరించి వచ్చినారు. ఇంకా రాని మిత్రులను కూడా కలుపుకుందాము. అందరు కలుపుకొని ఇంకా ముందుకు ఇంకా ఇంకా రాని మిత్రులు ఉన్నారు, వాళ్ళని కూడా కలుపుకొని పోతాము. నెక్స్ట్ ఇక ఉంటే కనుక నెక్స్ట్ ఒక ఐదేళ్ళకు సార్ ముప్పై ఏళ్ళ సమ కూడా ఒక గెట్ టుగెదర్ కూడా మళ్ళీ ప్లాన్ చేసేదానికి కూడా ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలుసుకుంటున్నాను. అలాగే
ఎస్పెషల్లీ ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్కి చాలా దూరం నుంచి వాళ్ళకి చెప్పాలా ముందు
నేను ఫస్ట్ చెప్పాను, మరి మరీ ఒకసారి చెప్తున్నాను, మన మిత్రులు ఎంతో దూరం నుంచి ఎక్కడెక్కడో ఉండి మేము పిలుచుకొని హైదరాబాద్ నుంచి వచ్చారు, ఒక మిత్రుడు కువైట్ నుంచి వచ్చాడు, ఒక మిత్రుడు దుబాయ్ నుంచి వచ్చాడు, ఇంకా దూర సుదూరం నుంచి ఉన్న మిత్రులు కూడా వచ్చినారు.
దేశాలు వచ్చారు.
కాబట్టి వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఇలాగే కలిసిమెలిసి ఇంకా ముందుకు మన ఎన్నో కార్యక్రమాలు చేయాలని మన మిత్రులకు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన మిత్రులకు, సార్ వాళ్లకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాజేష్ తందు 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 రాజేష్ మా మిత్రుడు, అన్ని దానిలకు పాపం ఫస్ట్ నుంచి దగ్గర ఉండి దగ్గర ఉండి నేను కష్టపడి రే నాకు సారోళ్ళు పలానా సాటు ఉన్నారు నాకు తెలుసు, సారోళ్ళు వాళ్ళ నెంబర్లు తీసుకున్నాను, మన మిత్రులు పలానా ఊర్లో ఉన్నారు, శెట్టిపల్లెల్లో ఉన్నారు, ఆ పల్లెల్లో ఉన్నారు, ఈ పల్లెల్లో ఉన్నారు, దారా నీకు నేను చూపిస్తానని నన్ను మన నారాయణ గారిని, మహమ్మద్ వల్లిని, రాజేంద్ర ప్రసాద్ను, బాబును ఇట మన అందరినీ పిలుచుకొని పోయి మరీ మరీ మన స్నేహితులను అందరినీ పట్టుకొని వచ్చి, అలాగే మన సార్ వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఇల్లులు కనుక్కొని సార్ వాళ్ళకు ఫోన్ చేసి, సార్ మేము ఈ విధంగా పూర్వ విద్యార్థులం సార్, మేము ఇట్లా గెట్ టుగెదర్ జరుపుకుంటున్నాం సార్, మీరు రావాలి సార్ అని వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి సార్ వాళ్ళకు ప్రత్యేకంగా కార్డు ఇచ్చి పిలిచి ఇదంతటి కార్యక్రమానికి జరగడానికి కారణం ముఖ్య ఉద్దేశం దండే రాజేష్ అని దండు రాజేష్ అని మన రాజ మన మన మిత్రుడు రాజేష్కు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చేసుకుంటున్నాను.
టీవీ తెరిస్తే ఏంటంటో విషయాలన్నీ ఆత్మ, పరమాత్మ, జీవాత్మ, శరీరము, అది స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణభూత శరీరము, జీవుడు ఎక్కడ, ఇవన్నీ చెప్పి చెప్పి మనకి అర్థం కాదు. అక్కడ చిన్న చిన్న విషయము, మనం మానవులం. నెక్స్ట్ మతాలు, దేవుడు క్రియేటర్, క్రియేటర్ అంటే సృష్టికర్త ఒక్కడే. పాకిస్తాన్లో ఉండే వాళ్లకు, ఇండియాలో ఉండే వాళ్లకు, ఇంగ్లాండ్లో ఉండే వాళ్లకు, రష్యాలో ఉండే వాళ్లకు, చైనాలో ఉండే వాళ్ళకు, అందరికీ మొత్తం ప్రపంచ జనాభాలో ప్రతి ఒక్కరికి సృష్టికర్త ఒక్కడే, పేర్లు వేరే. అటువంటి సృష్టికర్తను మనము ఆరాధించాలి. ఆయన మనము ఒక
పూలదండ వేయండి, పూలదండ, పూలదండ వేయండి. ఫీల్డ్ అందుకు ఇచ్చాను. ఓకే అన్న, మీరు ఊళ్ళోకి వచ్చేయండి. ఓకే ఓకే చూడండి అన్న, చూడండి చూడండి.
అందరికీ నమస్కారాలు.
ఓకే.
సురేష్ రెడ్డి.
వేదిక అలంకరించిన టీచర్లకు అందరికీ వేదిక అలంకరించిన టీచర్లందరికీ నమస్కారాలు. ఈ సార్, ఈ స్కూల్లో నేను నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ మాత్రమే చదివాను. ఇక్కడ వచ్చేసేసి చదువు బాగానే పోయింది సార్, ఇబ్బంది ఉంది. మా నాపేట సార్ చెప్పినట్టు, మా ఫ్రెండ్ చెప్పినట్టుగా సార్ ఇప్పుడే బెల్ట్ వాచింగ్ తెస్తుంటే అయిపోయాయి. మనకి ఆ రోజు ఫుట్బాలే సార్. పాస్ అయినాను సార్, టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను, ఇంటర్ పాస్ అయ్యాను. ఆ తర్వాత కొన్ని ఆరోగ్య అనివార్య కారణాల వల్ల నేను చదవలేదు. ఇప్పుడు వచ్చేసేసి హౌస్ పెయింటింగ్ చేస్తున్నాను సార్, మేస్త్రీగా. టోటల్ హౌస్ పెయింటింగ్ మొత్తం టోటల్ సార్. నాకు ఇద్దరు పిల్లలు సార్. ఒక పిల్లోడు డిప్లొమా సెకండ్ ఇయర్, ఒక పిల్లోడు వచ్చేసి టెన్త్ క్లాస్ వెళ్తారు సార్. ఇప్పుడు బాగా వెల్ సెటిల్ సార్. ప్రెసెంట్లీ వచ్చేసి నాకు ఓన్ హౌస్ టూ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు సార్, బాగున్నాం సార్. అప్పట్లో ఈశ్వరెడ్డి సార్ మాకు tenth class text books O C కాబట్టి టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ మాకు ఓసీకి వచ్చేది కావు సార్. ఓన్లీ బీసీ ఎస్టీ వాళ్ళకి మాత్రమే టెక్స్ట్ బుక్స్ వచ్చేది. అది అప్పుడు ఆ పొజిషన్ లో సార్ మాకు చాలా హెల్ప్ చేసినారు సార్. ఆయన చాలా ధన్యవాదాలు సార్. ఆయన Thank you sir. ఈ అవకాశం ఇచ్చినట్టు మన ఫ్రెండ్స్ కి అందరికీ మా కృతజ్ఞతలు సార్. ఉంటా సార్. సార్.
బాబా ఫక్రుద్దీన్. ఉన్న ఉపాధ్యాయులందరికీ నా శుభాభివందనాలు. నా పేరు బాబా ఫక్రుద్దీన్. మన మాజీ హెడ్ మాస్టర్ ఎం రామసుబ్బారెడ్డి వాళ్ళ రిలేటివ్ దగ్గర ప్రైవేట్ డ్రైవర్ గా పనిచేస్తున్నాను. ప్రజెంట్ కడపలో ఉంటున్నాను నేను. నాకు ఇద్దరు అమ్మాయిలు. పెద్ద అమ్మాయి నైన్త్ క్లాసు, చిన్న అమ్మాయి ఎయిత్ క్లాసు. మా ఫాదర్ ఒక మాట చెప్పేవాడు, మిత్రులారా మీకు చెప్తున్నా, కొడితే గిడితే నేను కొట్టాలరా, నిన్ను ఎవరో చెంప వాచేటట్టు కొట్టిందని నన్ను మా ఫాదర్ అడిగినాడు. That is Narappa Reddy sir watch తీసి కొట్టాడని చెంప చూపించాను నేను ఇంటికి వెళ్ళి.
ఇంతగా కొట్టాడు ఆయన, ఒక్కసారి చూపిరానని చెప్పారు మా ఫాదరు. వద్దు చూపిస్తే రెండో దెబ్బ కూడా వాచిపోతాడు నాకు అని చెప్పాను నేను మా ఫాదర్తో. ఆయన జీవితంలో గుర్తు పెట్టుకుని అన్నాడు. ఈ రోజు మార్నింగ్ స్కూల్లో ఎంట్రన్స్ లోనే సార్ కనపడినాడు. నాకు చాలా సంతోషం కలిగింది. మన మిత్రులందరినీ ఒకే చోట వేదిక మీదగా తీసుకొచ్చిన సురేష్ కు నా కృతజ్ఞతలు.
కె నారాయణ, కె నారాయణ చెప్పు. ఇంకా మన మిత్రులు ఎవరైనా పిల్లలు టెన్త్ నైన్త్ ఎయిత్ సార్. మన ఫ్రెండ్స్ ఎవరైనా పేరు మర్చిపోయలేదు సార్.
సార్ అందరికీ నమస్కారాలు. నా పేరు సురేష్. టెన్త్ అయిపోయినాక ఆఫ్థాల్మిక్ అసిస్టెంట్ చేసి ఒక ప్రైవేట్ నర్సింగ్ హోమ్లో ఫ్రీ I camps చేయిస్తూ ఉంటాను. I blocks ఇవ్వడము, ఇది నా వృత్తి. ఒక కొడుకు, ఇద్దరు కొడుకులు సార్.
వెంకట సుబ్బయ్య, వెంకట చాలా డేంజర్ వెంకట సుబ్బయ్య అంటే కనుక్కుంటారు. అనుమతి సరిపోదులే.
సార్ చూడండి సార్. సార్ నవ్వండి సార్, స్మైల్.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.